సాహిత్యానికి పెద్దపీట వేస్తూ పదహారేళ్లుగా నెల్లూరు కేంద్రంగా సాహిత్య మాసపత్రిక విశాలాక్షి పదహారవ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహిస్తున్నట్లు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి తెలిపారు. శుక్రవారం నెల్లూరు అమరావతి ఛాంబర్లో వార్షికోత్సవ సంబరాల గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పత్రికలు కనుమరుగవుతున్న నేపథ్యంలో పదహారేళ్లుగా సాహిత్య పత్రికను నిర్వహించడం కోసూరు రత్నం సాహిత్య సేవకు పరాకాష్ఠని పేర్కొన్నారు. దేశ విదేశాల్లో నెల్లూరు కీర్తి ప్రతిష్టతలను పెంచుతున్న విశాలాక్షి వార్షికోత్సవ సంబరాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నిర్వాహకుడు రత్నం మాట్లాడుతూ ఈ వార్షికోత్సవ సంబరాలకు శాసనసభ్యులు, తెలుగు భాషకు వెలుగు దివిటి అయిన మండలి బుద్ధా ప్రసాద్ ముఖ్య అతిథిగా ఆనం వెంకటరమణారెడ్డి, ఎంవి రామిరెడ్డి, కుసుమకుమారి, జీవి పూర్ణచంద్ హాజరవుతున్నారని తెలిపారు. మామిడిపూడి రామకృష్ణయ్య స్మారకంగా జాతీయ స్థాయి కార్టూన్లు పోటీ నిర్వహించి వారికి బహుమతులతో పాటు ప్రత్యేక కార్టూన్ సంకలనం విశాలాక్షి విరుజల్లులు కూడా ఆవిష్కరణ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో హరివిల్లు క్రియేషన్స్ అధినేత దోర్నాల హరిబాబు, రచయిత్రి గోవిందరాజులు సుభద్రాదేవి, పాడుతా తీయగా భాస్కర్, అమీర్ ఆర్ట్స్ అమీర్ జాన్ తదితరులు పాల్గొన్నారు.
పదహైదేళ్లుగా విజయవంతంగా నడుస్తుంది. రేపు ఆదివారం పదహారవ వార్షికోత్సవం మనం నిర్వహించుకుంటున్నాము. సాహిత్యం అంటే తెలుసు మనకి, ఒక సామాజిక ప్రయోజనం, ఒక వ్యక్తిత్వ వికాసం అన్నీ ముడిపడి ఉంటుంది. అలాంటి సాహిత్యం కోసం పదహారేళ్లుగా శ్రమిస్తున్నారు కోసూరు రత్నం గారు. ఆయనకి ఏ ఆదాయ వనరులు లేకపోయినా కానీ ఒక నిజాయితీ, ఒక చిత్తశుద్ధి, ఒక ప్రేమ ఉన్నారు. అలాగే జీవి పూర్ణచంద్ర గారు హాజరవుతున్నారు. ఇలాంటి ఏమా ఏమీ నడుమ మన పదహారవ వార్షికం నడుపుకుంటున్నాము.
ఓకేనా? మీడియా సోదరుల నమస్కారాలు. నెల్లూరు అంటే కళలకు పుట్టింది. ఏ చరిత్ర సృష్టించాలన్నా నెల్లూరు కాడి నుంచి మొదలవుతుంది. అది సినిమా రంగం కానీ, సాహిత్య రంగం కానీ, కథలు కానీ, ఏది కూడా నెల్లూరుకు ప్రత్యేకత ఉంది. చాలామంది మనం చూసాం మనం. కానీ ఈ కాలంలో స్వార్థం పెరిగిపోయింది. నేను, నా కుటుంబం, నా బిడ్డ అనే రోజుల్లో సమాజాన్ని సేవ చేయాలని కోసూరు రత్నం గారు లాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, తను సాధారణ మనిషి అయినా కూడా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో గొలగమూడిలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి నూట ఇరవై మంది వృద్ధుల్ని, ఈరోజు ఒక తల్లిదండ్రులే చూడలేకపోతారు, అలాంటిది నూట ఇరవై మంది వృద్ధులని వాళ్ళని కన్న బిడ్డల్లాగా, వాళ్ళ కన్న తల్లులు కాదు, ఈయన వాళ్ళ కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టి, ఒక గోశాల కట్టి, అలాగే ఒక దేవాలయం కట్టి, ఒక ప్రశాంతమైన వాతావరణంలో సేవ చేస్తూ, దాంతోపాటు సమాజంలో ఎందుకో ఒక ప్రశాంతత లేదు. డబ్బున్నోడు ప్రశాంతంగా లేడు, డబ్బులేని ప్రశాంతం లేదు. దాంతో సమాజంలో మార్పు తేవాలని విశాలాక్షి మాసపత్రిక విశాలాక్షి సాహిత్య మాస పత్రిక పదిహేను సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఇది పదహారు సంవత్సరం. రాముడికి లక్ష్మణుడు ఎలాగో కోసురత్నం గారికి ఈతకొండ సుబ్బారావు గారు వారి బంధమేనో తెలియదు కానీ ఒక రక్త బంధం కంటే ఎక్కువ. మరి దీంట్లో ఏమి వాళ్ళకి ఏమి వచ్చేది లేదు, ఖర్చు తప్పితే. ఈరోజు పత్రిక నడపాలంటే మహామహా పత్రికలే క్లోజ్ చేశారు నడపలేక, అంటే ఆర్థిక భారం ఎక్కువై. కానీ పదిహేను సంవత్సరాల నుంచి సమాజంలో మార్పు తేవాలని కథలు, సాహిత్యము, కార్టూన్స్ అనేక విధాలుగా సమాజంలో ఈ పత్రిక చదివైనా సరే కొంతమంది మారుతారనే ఉద్దేశంతో పదిహేను సంవత్సరాలు నడుపుతూ, అది కూడా ప్రోత్సాహంగా రేపు మనకి ఆదివారము టౌన్ హాల్లో లక్షా నలభై వేల రూపాయల బహుమతులతో ప్రోగ్రాం చేస్తున్నారు. కేవలం ప్రోత్సహించాలి. ఈ కథలు చదివి ఈ కార్టూన్ చూసి తిరిగి మళ్ళా ప్రేమలు, బంధాలు, కుటుంబాల అన్యోన్యతలు, మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు రావాలని వారు చేస్తున్న ప్రయత్నానికి నేను వారిని అభినందిస్తున్నాను. మనిషి పుట్టుక మరణం తప్పదు, కానీ దాంట్లో వీళ్ళిద్దరూ ఎంతో కష్టపడి ఈ విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నడుపుకు అభినందిస్తూ, ప్రజలు కూడా మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం, కానీ ఇలాంటి పత్రికల ధర వల్ల కొంత సమాజాన్ని సేవ చేయొచ్చు. వారు చేస్తున్న ప్రోత్సాహానికి మీరు పత్రిక నెల ఐదు సంవత్సరాలు చందా కట్టడమే. ఆ చందాలు కట్టి వాళ్ళు ప్రోత్సహిస్తే సమాజం తిరిగి మళ్ళీ ఉమ్మడి కుటుంబాల ప్రేమలు కలుగుతాయి, ప్రేమలు కలుగుతాయి. ప్రతి తల్లిదండ్రి బిడ్డలకి ఆస్తిస్తే ఆస్తి కాదు, సంస్కృతి, సాంస్కృతి సమాజం ఇవ్వాలి. కాబట్టి ఈ విశాలాక్షి భాష దేశ విదేశాల్లో అందరికీ అందుతుంది. ఆన్లైన్ ద్వారా కానీ మనకు దొరుకుతుంది. ప్రతి ఒక్కరు కూడా అందులో బుద్ధ ప్రసాద్ లాంటి గొప్ప తెలుగు సాహిత్యవేత్త, తెలుగు కోసం పోరాడుతున్న వారు దీని వెన్నుగా ఉండి దీన్ని ప్రోత్సహించుకోవాలని వారు ప్రోత్సహించేందుకు వారిని అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా ఈ సాహిత్య వాసపత్రిక సాహిత్యాలు కోరుకుంటూ కోసురత్నం గారిని అలాగే తెలియజేస్తూ.
కోసూరు రత్నం కొంచెం కొంచెంగా కనుమరుగైపోతుందన్న భయంతో పూర్తిగా సాహిత్యం మీదనే ఆ రోజు అంటే ఈ సాహిత్య మాసపత్రిక పదహార వార్షికోత్సవం సందర్భంగా ఇరవయో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి టౌన్ హాల్ ఏసీలో కార్యక్రమం జరుగుతుంది.